హలో ఫ్రెండ్స్, మా టీవీలో ప్రసారం అవుతున్న కుక్కు విత్ జాతిరత్నాలు ఈ షోకైతే యష్మి, విష్ణుప్రియ, అవినాష్, హరి, అమృతంలో ఒకతను, సో ఇలా చాలామంది అయితే పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ షోని యష్మి కోసం ఎంతమంది చూస్తున్నారో కింద అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే యష్మి ఒక ఎపిసోడ్లో ఎమోషనల్ అయింది. అది ఎందుకయింది అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మీరు ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. సో ఒక ఎపిసోడ్లో పాన్ ఇండియా డిషెస్ అని ఒక ఎపిసోడ్ అయితే జరిగింది. సో ఆ ఎపిసోడ్లో యష్మి అయితే ఇనీషియల్ స్టేజ్లో కుకింగ్ చేయడానికి వాళ్ళకు ఒక పేరు కావాలి. సో పేరు కావాలన్నప్పుడు ప్రదీప్ ఇచ్చిన టాస్క్ ఏంటి, పేరు కావాలన్నప్పుడు అక్కడ ఒక ఏటీఎం మెషిన్ ఉంటుంది. ఆ ఏటీఎం మెషిన్ని ఇంప్రెస్ చేసి ఒక పర్సన్ అయితే మనం ఎంచుకోవాలి. అది ఆ జాతిరత్నాన్ని మనం ఎంచుకోవాలి. ఇక్కడ యష్మి కుకింగ్ ఎంత బాగా చేస్తుందని ఈ షో చూసినంత వరకు నాకైతే తెలియదు. నిజంగా అక్కడ జడ్జెస్ అయితే యష్మి కుకింగ్, అదే యష్మి వంటలు తిని చాలా బాగా మెచ్చుకున్నారు. అరే అప్పుడు నాకు అనిపించింది, అరే యష్మి ఇలా ఉండి కూడా ఎంత బాగా కుకింగ్ చేస్తుందా అనేది అనుకున్నా. కాకపోతే ఆ కుకింగ్ నేర్చుకోవడానికి కూడా ఒక రీజన్ ఉందంట. అది కూడా మనం ఈ వీడియోలో కంప్లీట్గా మాట్లాడుకుందాం. ఇక సరే, ఆ పేరు అనేది వచ్చింది కదా, అప్పుడు యష్మికి అయితే మన అవినాష్ అయితే వస్తాడు పేరుగా. ఇక దాని తర్వాత ఒక అడ్వాంటేజ్ టాస్క్, అది మనం అది అవసరం లేదు, అది ఒక పక్కన పెడదాం. ఎందుకంటే అసలు ఆ అడ్వాంటేజ్ టాస్క్ అనవసరం, ఎందుకంటే అందరికీ ఒకేగా ఇచ్చేస్తున్నారు. కాకపోతే ఒక 5 minutes extra ఇస్తున్నారు అంతే ఆ అడ్వాంటేజ్ టాస్క్ ఎవరైతే గెలుస్తారో. సో అది మనం పక్కన పెడితే ఇక మెయిన్ కుకింగ్ విషయానికి వస్తే అక్కడ ఒక డిష్ని అయితే ఎంచుకోవాలి. అక్కడ పాన్ ఇండియా డిష్ అంటే ఒక స్టేట్ స్పెషాలిటీ. ఇప్పుడు సపోజ్ ఆంధ్ర స్పెషల్, అలాగే తెలంగాణ స్పెషల్, తమిళనాడు స్పెషల్, అలా కేరళ స్పెషల్, అలా ఒక్కొక్కరు ఒక్కొక్క డిష్ని ఎంచుకొని దాన్ని అయితే ప్రిపేర్ చేయాల్సి వస్తుంది. సో అలా యష్మి అయితే కేరళ స్టైల్ అయితే ఎంచుకుంటుంది. సో అప్పుడు కొంచెం ఎమోషనల్ అవుద్ది. అంటే అరే ఏంద్రా యష్మి అంటే ఈ వంటకం చేసేటప్పుడు ఇంత ఎమోషనల్ అవుతుంది అని చెప్పి అయితే అనుకున్నా. అక్కడ మ్యాటర్ ఏంద్రా అంటే యష్మి ఎంచుకున్న ఆ కేరళ స్టైల్ పేరేందో తెలుసా? ఆ వంటకం పేరు పత్రి విత్ చికెన్ ఫ్రై అంట. సో ఇది కేరళ స్పెషలు. అది వచ్చి Yashmi boy friend, ex boy friend ఎవరైతే ఉన్నారో తనకి చాలా ఇష్టం అంట. కానీ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అసలు ఆ పత్రి విత్ చికెన్ ఫ్రై అనేది అసలు యష్మి టేస్టే చేయలేదంట. అంటే ఈ బాయ్ ఫ్రెండ్ చూశారు కదా, అసలు కేరళలో కేరళ ఐటెం కూడా తినిపించలేదంటే చూడండి ఎంత దారుణము. ఇంకా అలాగా యష్మిని అయితే వాళ్ళిద్దరూ బ్రేకప్ అయిపోయింది. బ్రేకప్ అయిపోయిన తర్వాత యష్మి తన మైండ్ డైవర్ట్ అయ్యి బయటికి రావడానికి కుకింగ్ అయితే చేయడం స్టార్ట్ చేసిందంట. అలా యష్మి కుకింగ్ నేర్చుకొని ఆ పత్రి విత్ ఆ చికెన్ ఫ్రైని వితౌట్ అంటే తను టేస్ట్ కూడా చేయకుండా అంత బాగా చేసిందంటే తన మార్క్స్ కూడా ఎక్కువ వచ్చాయి, అంటే అరౌండ్ 90+ వచ్చాయి. ఫస్ట్ ప్లేస్ అయితే వచ్చింది. అబ్బబ్బబ్బా, ఏందిరా నాయన టేస్ట్ చేయకుండా ఇంత బాగా డిష్ చేయడం అంటే అది తన అంటే తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ని ఎంతలా లవ్ చేసిందో చూడండి. ఇక మనం యష్మి బాయ్ ఫ్రెండ్ గురించి మాట్లాడుకుంటే వీడు చూడండి ఎంత దురదృష్టవంతుడు. యష్మి లాంటి అమ్మాయిని వదులుకున్నాడంటే ఏమనుకోవాలి? యష్మి అసలు ఎపిసోడ్స్లో చూస్తుంటే ఎంత క్యూట్గా ఉంటుందంటే అంత క్యూట్గా ఉంటుంది. నాకైతే అంటే ప్రతి ఎపిసోడ్ నేనైతే ఫస్ట్ కుక్కు విత్ జాతిరత్నాలు ఏముంటుందిలే అబ్బా అనుకున్నా, కానీ రెండు ఎపిసోడ్లో కూడా సరే, అంటే సండే అండ్ సాటర్డే రెండు ఎపిసోడ్లు కూడా సరే బాగుంటున్నాయి. రెండిటికంటే మెయిన్గా సండే ఎపిసోడ్లో కామెడీ ఎక్కువగా ఉంటుంది. ఇంకా యష్మి కోసం, విష్ణుప్రియ కోసం, వీళ్ళ కోసం చూడాలంటే మాత్రం సాటర్డే ఎపిసోడ్ అయితే చూడొచ్చు. అది మ్యాటరు. యష్మి ఎమోషనల్ అయిందంటే తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ని ఎంతలా ప్రేమించుంటుంది, ఎంతలా లవ్ చేసి ఉంటుంది. సో అతని పేరు మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో, మంచి ఇన్ఫర్మేషన్తో చేస్తాను. Until then thank you, bye bye.